Welcome to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే తెలంగాణ హిస్టరీ నుంచి కాకతీయుల గురించి తెలుసుకుందాం. కోడ్ వచ్చేసి BP D BDP అనమాట. ప్రేమగా రూపం BP BDP. BP గుర్తుపెట్టుకోండి, డిపి గుర్తుపెట్టుకోండి. డిపి ముందు ఏం పెట్టుకోండి, మళ్ళీ బి అనే అక్షరాన్ని పెట్టుకోండి. బిడిపి ప్రేమగా రూపం. కోడ్ వచ్చేసి ఏంటి? BP BDP ప్రేమగా రూప. ఓకేనా? చూడండి, బి అంటే బేతరాజు 1. ఈయన ఎప్పటి నుంచి పరిపాలించండి? క్రీస్తు శకం 1000 నుంచి 1052 వరకు. ఈయన అప్పుడు ఏం చేశాడంటే రాజ్య స్థాపకుడు అనమాట. ఏ సంవత్సరంలో ఏ కాలంలో అంటే క్రీస్తు శకం 1000 నుంచి క్రీస్తు శకం 1052 వరకు అనమాట. రెండోది పి అంటే ఏంటి? ప్రోలరాజు 1. పి అంటే ఏంటి? పోలరాజు 1. ఇప్పుడు ఈయన సంవత్సరాలు ఏంటంట? 1052 1076. ఈయన అప్పటి నుంచే మనకేమొచ్చిందంటే శనిగర శాసనంని చేయడం జరిగిందనమాట. శనిగర శాసనం ఈ యొక్క సంవత్సరంలో మాత్రం ఉద్భవించడం జరిగింది. నెక్స్ట్ బి అంటే ఏంటి? బేతరాజు. బేతరాజు 2. బి అంటే ఏంటి? బేతరాజు 2. ఈయన కాలం వచ్చేసి ఏంటి? 1076 1108 అంటే 1108 సంవత్సరం వరకు ఈయన ఉన్నాడు అనమాట. ఈయన అప్పుడు ఏం జరిగిందంటే హన్మకొండ మొదటిసారిగా రాజధానిగా మారింది. హన్మకొండ అనేది మొదటిసారిగా రాజధానిగా మారిన సంవత్సరం అన్నమాట. నెక్స్ట్ డి అంటే ఏంటి? దుర్గరాజు. ఈయన కాలం వచ్చేసి 1108 1116 వరకు ఉందన్నమాట. ఆధారంగా కాజీపేట శాసనాన్ని వేయించడం జరిగింది. ఈ యొక్క కాలంలో ఈయన ఆధారంగా ఏం శాసనాన్ని వేయించాడంట? కాజీపేట శాసనాన్ని వేయించడం జరిగింది. ఎవరు వేయించారు? దుర్గారాజు. నెక్స్ట్ వచ్చేసి ఏంటి? పి. పి అంటే ఏంటి? ప్రోలరాజు 2. ఈయన కాలం వచ్చేసి ఏంటి? 1116 1157 వరకు అనమాట. తొలి కాకతీయులలో గొప్పవాడు అనమాట. తొలి కాకతీయులలో గొప్పవాడు ఎప్పటి నుంచి వచ్చాడంట? 1116 1157 క్రీస్తు శకం. తర్వాత ప్రే అంటే పే అంటే ఏముంది? ప్రతాపరుద్రుడు 1. ప్రతాపరుద్ర 1 1158 1195 వరకు. తొలి స్వతంత్ర కాకతీయ రాజు ఎవరు? తొలి స్వతంత్ర కాకతీయ రాజు అనేది ఎప్పుడు స్థాపించబడిందంట? 1158 1198 మధ్య కాలంలో ఇది జరిగింది. ఎవరి అధ్యక్షతన? ప్రతాపరుద్ర 1 అధ్యక్షతన జరిగిందనమాట. నెక్స్ట్ మా వచ్చేసేంటి? మహాదేవుడు. మహాదేవుడు కాలం వచ్చేసేంటి? 1195 1199. రుద్రమదేవుని సోదరుడు అనమాట. మహాదేవుడు ఎవరు? రుద్రమదేవుని సోదరుడు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటి? గా. గా అంటే ఏంటి? గణపతి దేవుడు. గా అంటే ఏంటి? గణపతి దేవుడు. ఈయన కాలం వచ్చేసి ఏంటి? 1199 1263. కాకతీయులలో గొప్పవాడు అనమాట.
ఈయన. నెక్స్ట్ రూ వచ్చేసి ఏంటి? రుద్రమదేవి. రుద్రమదేవి తొలి మహిళా పాలకురాలు అనమాట. ఈమెంటి మనకి తొలి మహిళా పాలకురాలు. ఈ ఏ సంవత్సరంలో వచ్చిందంట? 1269 నుంచి 1289 మధ్య కాలంలో రుద్రమదేవి అనేది తొలి మహిళా పాలకురాలుగా పరిపాలించడం జరిగింది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటి? పా. పా అంటే ఏంటి? ప్రతాపరుద్ర 2. పా మీన్స్ ప్రతాపరుద్ర 2. ఈయన కాలం వచ్చేసి ఏంటి? 1289 నుంచి 1323 వరకు చివరి కాకతీయుల రాజు అనమాట. ఈయనతో మన కాకతీయుల వంశం అనేది అంతరించిపోవడం జరిగింది. ప్రతాపరుద్ర 2లో 1289 నుంచి 1323 కాలం వరకు ఈయన పరిపాలించి ఈయనే మనకి చివరి కాకతీయ రాజుగా ఉన్నాడనమాట. ఒకసారి చూడండి, కాకతీయుల యొక్క కోడ్ వచ్చేసి BP BDP ప్రేమగా రూప. BP B DP ప్రేమగా రూప. బి అంటే బేతరాజు 1, పి అంటే ప్రోలరాజు 1, బి అంటే బేతరాజు 2, డి అంటే దుర్గరాజు, పి అంటే ప్రోలరాజు 2, ప్రే అంటే ప్రతాపరుద్రుడు 1, మా అంటే మహదేవుడు, గా అంటే గణపతి దేవుడు, రు అంటే రుద్రమ్మదేవి, పా అంటే ప్రతాపరుద్ర 2. ఇవి కాకతీయుల యొక్క చరిత్ర అన్నమాట. Thank you for watching.